ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు భగవాన్ రమణ మహర్షుల వారి డెబ్బై ఐదవ ఆరాధన. భారతదేశం జ్ఞానభూమి, తపోభూమి, వేదభూమి, కర్మభూమి. ఈ నేలపై ఎందరో మహర్షులు, మహనీయులు, మహితాత్ములు, మహాత్ములు నడయాడిన పుణ్యభూమి, ఆధ్యాత్మిక గిరి. అంటే తిరువన్నామలైలో తను సాధించిన ఆత్మతత్వాన్ని మౌనంగా ప్రపంచానికి బోధించిన దివ్యాత్మ స్వరూపులు భగవాన్ శ్రీ రమణులు భౌతికంగా మనకు దూరమై డెబ్బై ఐదు సంవత్సరాలు. కానీ ఎప్పటికీ మనల్ని who am I అనే సులువైన మాటను మంత్రంగా స్వీకరించమని మన నిజ స్వభావాన్ని మేల్కొల్పుతూనే ఉన్నారు, ఉంటారు కూడా. నిరాడంబరత, ప్రేమ మూర్తీభవించిన రూపమే భగవాన్ శ్రీ రమణులు. భూతదయ, అహింసను ఆచరించి చూపిన పావనమూర్తి ఆయన. నేను ఎవరో ఆలోచించు అనే ఆయన దివ్యవాక్కుతోనే ప్రపంచానికి ఆత్మజ్ఞానాన్ని బోధించారు. శ్రీ రమణ భగవాన్ మౌనమునిగా ప్రసిద్ధిగాంచారు. ఆయన జీవితం, ఆచరణే జగతికి ఆయనిచ్చిన సందేశం. రమణులు మహిమలు ప్రదర్శించలేదు. అయితే వారి సన్నిధిలో మహిమలు జరగని క్షణమే లేదు. ఎందరో రాజకీయ, సాహిత్య, విదేశీ ప్రముఖులు శ్రీ రమణ మహర్షుల వారిని దర్శించుకున్నారు, తరించారు. ఒకసారి శ్రీ రమణుల ముందు ఒక పెద్ద మనిషి నిందగా భగవాన్తో ఇలా అన్నారు: భగవాన్, మీరు పశువుల మీద, పక్షుల మీద, పిల్లుల మీద, పాముల మీద, దిక్కుమాలిన దరిద్రుల మీద ఎంతో ఆదరణ చూపిస్తారు. కావాలని వాళ్ళని పలకరిస్తారు, లాలిస్తారు, మీ చేతుల మీద వారికి తినిపిస్తారు. కానీ మేము మీ చూపు కోసం, మాట కోసం, మీ చేతి నుండి ప్రసాదం కోసం ఎంతో తపించిపోతున్నా, ప్రాధేయపడినా, ప్రార్థించినా మా వంకే చూడరు. ఇది మీకు న్యాయమేనా? మీ సమత్వానికి భంగం కాదా అని నిష్ఠూరంగా మాట్లాడాడు. సమాధానంగా రమణుల వారి పెదవులపై చిరునవ్వుతో తొణకిసలాడింది. కొద్దిసేపు మౌనం వహించారు. తరువాత మృదువుగా, అదా మీ సందేహం, ఆ పశువులు, పాములు, పక్షులు, పిల్లులు, కోతులు అత్యంత సహజంగా నా దగ్గరికి వస్తారు. ఏ కాంక్షలు, కోరికలు వారికి ఉండవు. అందువల్ల నేను వారిని అత్యంత సహజంగా ప్రేమిస్తాను. అట్లా సహజంగా ప్రవర్తించడం నాకు ఇష్టం. ఇక మీ వంటి పెద్దలు ఎన్నో కోరికలతో ఇక్కడ నుండి ఏదో పట్టుకుపోవాలనే కాంక్షతో వస్తారు. దానికోసం కావాలని భక్తిని తెచ్చిపెట్టుకుంటారు. ఇవన్నీ వేషాలు మాత్రమే. ఇవి భగవంతుణ్ణి ఏమార్చలేవు అన్నారు. ఇందులో వారనే మాటలో పశువులను, పక్షులను కూడా గౌరవపూర్వకంగా రమణ మహర్షులు వారు అని సంబోధించడం హిందూ దేశ సంస్కృతికి చక్కటి ఉదాహరణ. కాబట్టే ఈ దేశానికి మరి ఏ మతాన్ని అవలంబించే వాళ్ళు కూడా సంస్కారాన్ని, ధర్మాన్ని దిగుమతి చేయవలసిన అవసరం లేదు. నా అంతటి భక్తుడు లేడని పెద్ద దండో పూలో ఫలాలో బుట్టల నిండా తెస్తారు. ఇవి అవసరమా నాయనా? నిర్మలమైన భక్తి ఒక్కటి చాలదా? నీ గురించి తెలిసిన భగవంతునికి నీ మనసులో ఏముందో తెలియదా? ఇలా నటన భక్తికి భగవంతుడు ఎలా దాసుడవుతాడు? భక్తుడు ఎప్పుడూ నిర్మలమైన మనస్సుతో ఉండాలి. ఇప్పుడు చెప్పు, భగవంతుడు ఎవరికి దాసుడు? ఎవరిని ఇష్టపడాలని రమణ మహర్షి చెప్పిన మాట అర్థం చేసుకుంటే ఎవరూ మతం మారాల్సిన అవసరం లేదు. మతోన్మాదంతో పొరుగువారిపై కత్తి నూరాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రలోభాలు పెట్టి మతం మార్చాల్సిన అవసరం అసలుండదు. దేశ విదేశాల నుంచి ఎంతోమంది పండితులు, పప్పా రామదాసు లాంటి జ్ఞానులు, పరమహంస యోగానంద లాంటి తత్వవేత్తలు, మహాయోగులు, పాల్ బ్రంటన్ మరియు సోమర్సెట్ మామ్ వంటి ప్రఖ్యాత రచయితలు వచ్చి శ్రీ రమణ మహర్షిని కలిసేవారు. ఆయన మౌనంగా తమ చూపులతో వారి సందేహాలను తీర్చేవారు. ప్రఖ్యాత రచయిత శ్రీ గుడిపాటి వెంకటాచలం రమణ మహర్షి శిష్యుడై తమ జీవితంలో చాలా కాలం అంతిమ దశ వరకు అరుణాచలంలోనే గడిపారు. ఎన్నో అద్భుత సంఘటనలు జరిగినా తమ ప్రమేయం ఏదీ లేదని రమణులు అనేవారు. ఒకరోజు ఒక వస్తువు లేకపోతే మరునాడు ఎవరో ఆ వస్తువు పంపడం జరిగేది. వారి తల్లి ఆశ్రమంలో వచ్చి ఉన్న మిగతా అందరిలాగే చూసిన నిజమైనటువంటి జ్ఞాని శ్రీ రమణ మహర్షి చివరి రోజుల్లో ఎడమ చేతిపై వ్రణం పెరిగి శస్త్రచికిత్స చేసినా తగ్గలేదు. డాక్టర్లు మత్తు మందు ఇస్తామన్నా నిరాకరించారు. ఎందరో భక్తులు వారిని తమ అంతర్గత శక్తితో ఆరోగ్యం బాగు చేసుకోమని కోరగా, భోజనం తరువాత విస్తరిని ఉంచుకుంటామా అని అడిగిన వారిని గూర్చి మన పిల్లలకు మనం చెప్పాలి. అది నిజంగా మన పిల్లల మీద ప్రేమ ఉంటే జరిగి తీరుతుంది. డెబ్భై ఐదేళ్ల క్రితం పద్నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై రాత్రి ఎనిమిది నలభై ఏడు నిమిషాలకు శ్రీ రమణ మహర్షి దేహాన్ని వదిలేసినప్పుడు ఒక నక్షత్రం అరుణగిరి శిఖరం మీదుగా అంతరిక్షంలోకి వెళ్ళి అదృశ్యమైంది. భౌతికంగా మాత్రమే. ఆయన అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మనలో జాగృతిని కలిగిస్తూనే ఉన్నారు, కలిగిస్తూనే ఉంటారు. వారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.